నేపాల్లో జరిగినటువంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో మన భారతదేశానికి చెందినటువంటి గజియాబాద్ జంట కూడా ఒకరైతే తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఆ దంపతుల్లో భార్య చనిపోయారు, భర్త ఏమొచ్చేసి తీవ్రమైనటువంటి గాయాలతో ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్కు చెందినటువంటి రామ్వీర్ సింగ్, దేవి గోలా వీళ్ళిద్దరు దంపతులు ఈ నెల ఏడవ తారీఖున పశుపతినాథ్ ఆలయాన్ని సందర్శించడానికి నేపాల్ వెళ్ళారంట. అక్కడ కాఠ్మండ్లోని హయత్ ఏజెన్సీ అనే ఒక హోటల్లో రూమ్ తీసుకొని ఉంటే తొమ్మిదవ తారీఖు రాత్రే ఈ నిరసనకారులు ఆ హోటల్కి నిప్పంటించేశారు. అప్పటికే పూర్తిగా అంటే రాత్రి అవ్వడం వల్ల పెద్దగా ఎవరికి తెలియలేదు. బిల్డింగ్ అంతా దహనం అయిపోతుంది. పొగ బయట లోపలికి వచ్చేసరికి వీళ్ళు తేరుకునేసరికి చాలా మంది అందులో చిక్కుకున్నారు. కొంతమంది దూకేశారు. ఆ దూకేసిన వారిలో ఇప్పుడు ఈ దంపతులు కూడా ఉన్నారు. అయితే దూకేసిన తర్వాత ఆమె చనిపోయారు, దేవి గోలా గారు. ఆ రామ్వీర్ సింగ్ ఏమొచ్చేసి చాలా తీవ్రమైనటువంటి గాయాలతో ఉంటే ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి జాయిన్ చేశారు. ఇంకా వాళ్ళైతే పాపం ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు ఆయన. ఇప్పుడు వాళ్ళకి చెందినటువంటి పిల్లలైతే తీవ్రంగా నిందిస్తున్నారు. అక్కడ మన దౌత్య కార్యాలయం స్పందించలేదు, ఇక్కడ అధికారులు స్పందించలేదు, ఏ విధంగా కూడా మాకు సహాయం అందలేదు, మేము తల్లిని కోల్పోయాం, తండ్రి ఈరోజు అనారోగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఎన్ని అంతస్తుల నుంచి దూకాడు అనే విషయం తెలియలేదు, కానీ ఒక మూడో నాలుగు అంతస్తులు అని చెప్తున్నారు, కానీ పూర్తి సమాచారం తెలియలేదు. కానీ తొమ్మిదో తారీఖు చనిపోయారు ఆవిడ. అతనేమొచ్చేసి చావు బతుకులు ఉన్నాడు. ఇలాంటి దారుణాలు అక్కడ రాజకీయ సంక్షోభం వల్ల ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పదమూడు వందల ముప్పై మంది గాయపడ్డారు, ముప్పై నాలుగు మంది చనిపోయారు. ఇంకా ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయో.